హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత కరెన్సీ నోట్లు కాలం గడిచే కొద్ది డిజైన్లు మారుతూ వస్తున్నాయి బ్రిటిష్ కాలంలో ఉపయోగించిన నోట్లు ఇప్పటి నోట్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉండేవి ఇక స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రూపాయి నోటు ముఖ పూర్తిగా మారిపోయింది ఆ తర్వాత కరెన్సీ నోట్ల డిజైన్లు ఎప్పటికప్పుడు కొత్తగా ముద్రిస్తూ రావడంతో పాత డిజైన్లు కనుమరుగయ్యాయి అయితే అరుదైన నాణాలు నోట్లు సేకరించే అలవాటు ఉన్నవారు లేదా వాటి డిజైన్లు నచ్చి నోట్లను తమ వద్దే ఉంచుకున్న వారు చాలా మంది ఉంటారు అలాంటి నాణాలు కరెన్సీ నోట్లకు ఫుల్ డిమాండ్ ఉంది పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి అలాంటి పాత కరెన్సీలో ముఖ్యంగా అరుదైన పాత రూపాయి నోటును ఎంత ఖర్చు చేసైనా కొనుగోలు చేసేందుకు కొంతమంది ఔత్సాహికులు సిద్ధంగా ఉన్నారు పాత నోట్ల వేలం పాటలోని పాల్గొని వాటిని సొంతం చేసుకుంటున్నారు మీ వద్ద కూడా పాత రూపాయి కరెన్సీ నోట్ ఉన్నట్లయితే అది కూడా డిజైన్ చాలా అరుదైనది ఎక్కడ లభించనిది అయ్యుంటే మీరు వేలంలో పాల్గొనవచ్చు మీ ఒక్క రూపాయితో ఒక లక్ష వరకు ధర పలికినా ఆశ్చర్యపోనవసరం లేదు మీకు ఆ నోటు వద్దనుకుంటే భారీ మొత్తంలో డబ్బును పొందే అవకాశాలున్నాయి మీ రూపాయి నోటును ముంబై ఎగ్జిబిషన్ వేలంలో అమ్మవచ్చు అలానే ఆన్లైన్ వేలంలో కూడా ఇప్పుడు చాలా సులభం ఈబే వంటి ఆన్లైన్ వేలం ప్లాట్ఫామ్స్ చాలా ఉన్నాయి ఇలాంటి వెబ్సైట్లో మీ వద్ద ఉన్న అరుదైన పాత నోట్లను వేలం వేస్తే వాటిని కొనుగోలు చేసేందుకు ఔత్సాహికులు పోటీ పడుతూ ఉంటారు వారిలో ఎవరు ఎక్కువ రేటు ఆఫర్ చేస్తే వాళ్ళకు మీరు మీ నోటును అమ్మేసేయచ్చు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు ఇలాంటి పాత కరెన్సీ అమ్మిన అనుభవం ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్